Hello, hi, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు గైస్? అందరూ బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా ఈరోజు మేము బయటికి వెళ్తున్నా. ఏది నీ వాచ్ చూపించి ఓపెన్ చేయి. గగన్కి నేను వాచ్ ఆర్డర్ చేశాను ఆన్లైన్లో, అదే చూపిస్తున్నాడు మీకు చూడండి. చాలా ఎక్సైటెడ్గా చూపిస్తాడు అనమాట. ఓ నైస్. అది చూసి యోమిక ఓ ఓతలే ఓతలే ఓతలే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi hi, how are you? ఏం పూసుకున్న ఫేస్ కి? ఇదేంది? ఏంట్రా ఇది?
నాకు తెలుసు, అది chocolate chocolate.
Gagan, how are you?
Fine.
Where we going now?
Okay.
Where we going now?
I think McDonald's.
I think you think McDonald's?
Yeah.
No. Then where we going? Tell me.
Food. McDonald's.
Food? McDonald's.
Some bolitas.
What else?
Okay. I think candy, soda candies or something.
Sugar candy? Acha, okay.
Sour candy, sour. I want sour candy. I love sour candy.
You love candy.
Yeah, sour candy.
Sour candy?
Yeah.
Where you saw that candy?
I see me watching YouTube, but
Acha, watching YouTube. You saw in YouTube.
Yeah.
What about you? Tell me something about Yomika.
Yeah. Oh, oh, oh.
Tell me something about Yomika.
She's watching TV.
Okay.
I'm asking. I want to watch TV.
Okay.
You can just cry. I put that. My mom just say put the
Okay, what is this? What is this, Gagan?
A fan. Look, he's just filming with the use of air.
Okay. <laughs> Yomika is very naughty, right? Okay, you like to go now?
Yeah.
You like to go now?
Okay.
Okay.
You okay?
<laughs>
You okay?
Yeah, me also like to go. Okay? Gagan, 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 why you taking that one? Why you taking out?
This one.
Yeah, this one. Why?
Because I love this. Is my favorite. Spins on the use of air.
Acha, this is your favorite.
Yeah.
Where you get this one? Who buy this one?
Bye.
Mama and Atta buy. You forget when we go Ongole, Yomika is very crying in bus stop. Me buy that time. How you say Mama and Atta buy? You forget. ఒకసారి ఒంగోలు వెళ్ళా, అసలు ఫుల్ మారం చేసింది అనమాట. యోమిక నాకు ఈ బొమ్మ కావాలి, నాకు ఈ బొమ్మ కావాలి, నాకు ఈ బొమ్మ కావాలి. ఆ బస్ స్టాండ్లో ఏంది ఫుల్ రేట్లు ఉంటాయండి, అసలు మామూలు రేట్లు కాదనమాట. ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలేదనమాట. ఆ ఫ్యాన్ కనిపించింది, ఫస్ట్ ఫ్యానే అడిగింది, తర్వాత ఫ్యాన్ తప్పించి మిగిలిన ఏందో అడగడం మొదలుపెట్టింది అనమాట. ఈ ఫ్యాన్ మా అమ్మ వెళ్ళి అడిగితే ఫస్ట్ ఎంత చెప్పారు రేటు, ఒక నిమిషం వెయిట్ వెయిట్ వెయిట్. మా అమ్మ వెళ్ళి అడిగితే 30 రూపీస్ చెప్పారు, నేను వెళ్ళి అడిగితే 50 రూపీస్ చెప్పారు అనమాట. ఎందుకు అంటే నా ముఖం చూసి వాళ్ళకి అలా అనిపించిందేమో నాకైతే తెలియదు, కానీ నేను వెళ్ళి అడిగితే 50 రూపీస్ చెప్పారు. సర్లే పిల్ల ఏడుస్తుంది కదా అని చెప్పి ఏదో పెద్ద మళ్ళీ చిన్న చిన్న బొమ్మలే ఎక్కువ ఎక్కువ రేట్లతో అమ్ముతున్నారండి. సో ఏం కొంటామని చెప్పండి, 10 నిమిషాలు ఆడతారు పడేస్తారండి. అంటే వర్తబుల్ లేదు, కనీసం వాళ్ళ కడుపుకి తిన్నా కానీ బాగుంటది, కానీ వర్తబుల్ లేనప్పుడు మనం ఏం కొంటాం? నాకు అస్సలు కొనాలనిపించదండి. ఏదైనా ఒకటి వర్తబుల్ ఉంటే కొంటాను, కానీ వర్తబుల్ లేకపోతే నేను అస్సలు కొన్నాను అనమాట. అప్పుడు ఒంగోలు వెళ్ళినప్పుడు, మా పుట్టింటికి వెళ్ళినప్పుడు పిచ్చ పిచ్చ గొడవ చేసింది. అంటే ఒంగోలు నుంచి హైదరాబాద్ వస్తున్నాం అనమాట. అలా పిచ్చ పిచ్చ గొడవ చేసేసరికి ఇంకేం చేయాలో అర్థం కాలేదు నాకైతే. సో ఇంకేం చేయాలో అర్థం కాక ఆ ఫ్యాన్ ఒకటి తీసుకున్నానండి. అదే వాడి చేతిలో ఉంది కదా, గగన్ చేతిలో, గగన్ ఆడుకుంటున్నాడు. ఆ ఫ్యాన్ ఒకటి తీసుకున్నా. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆ ఫ్యాన్తో ఆడుతానే ఉన్నారు. నాకు అప్పుడు అనిపించింది వర్తబుల్ మనం కొన్నది అని చెప్పి. ఓయ్ అల్లరి ఎక్కువ అండి. ఎండాకాలం కదా, కాటన్ గౌన్లు అనమాట. పిల్లలకి కాటన్ గౌన్లు వేస్తే ప్రశాంతంగా ఉంటారండి వాళ్ళు కూడా ఎండాకాలంలో.
కలర్ఫుల్ గా ఉంది చాలా. స్పిన్ లైట్ అయినా చాలా colourful గా.
Can you tell me in English now what you say?
So much air come to the fan, spin so fast, you put on the light on the fan. Light, it can be looks like a rainbow.
Look like a rainbow.
Yeah.
You like it?
Yeah.
Why is that? వాళ్ళ అన్న మాట్లాడుతున్నాడని ఆవిడ కూడా మాట్లాడడానికి ట్రై చేస్తాను మరి చూడండి.
అసలు ఎట్లా మాట్లాడుతుంది చూసారా? ఫుల్ గోరం చేస్తుంది, ఫుల్ అల్లరి చేస్తుంది అండి మా ఇంట్లో పరిస్థితి. Hello, hi,
I don't
how are you?
have you.
ఎలా ఉన్నారు? ఓకే, నువ్వేదో పూసుకున్నావు ఫేస్కి, ఏం పూసుకున్నా? మనం ఇప్పుడు బయటికి వెళ్తుంటే అప్పుడప్పుడు వెళ్తామండి బయటికి.
చాక్లెట్ పోసుకుంది, చాక్లెట్ బిస్కెట్ తింటాను కానీ.
వీళ్ళిద్దరిని ఎక్కువగా బాగా వెళ్ళాలనిపించే McDonald's బాగా ఇష్టంగా తింటారు. సో McDonald's తీసుకెళ్తాను అనమాట.
నాకు చాలా ఇష్టం. Fries కొన్న fry.
You want?
Yes.
You want? What you want?
Yes. McDonald's.
Donald's.
K E.
You?
Anna, you
అన్న?
Yes.
You?
You.
Me also?
Yes.
Okay. <laughs> చూసారు ఎలా మాట్లాడుతుంది? You like to speak English? You know English?
Yes.
ఏదో పూసుకున్నావు నాన్న, ఫేస్ వాష్ చేసుకోవాలి, వైప్ పెట్టి క్లీన్ చేయాలి. Go take one, go bring one wipe. Gagan, wipe. You clean sister face. బా clean, just clean. No, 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 not that one. Yomika, go bring, take that one wipe. So ఇదండి మా ఇంట్లో పరిస్థితి, ఇట్లా ఉందన్నమాట. పిల్లలిద్దరితో నాకైతే ఇలా గడిచిపోతుంది. సో మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? మీరు ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను ఎంతో కొంత. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో ఇంకా బయటికి వెళ్ళేసా. Yeah, okay, clean sister face. It's mine అని చెప్తుంది Yomika. Yomika, Yomika, come here. Okay, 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 clean your face, clean your face, clean your face, clean, clean, clean.
Big clean first.
మనము పిల్లలకి అన్నీ నేర్పించాలండి, వాళ్ళందరికీ వాళ్ళు చేసుకునేటట్టు ఉండాలన్నమాట. గగన్ కూడా ఇంట్లో నేను అన్ని పనులు నేర్పిస్తున్నవాడు. అంటే మగపిల్లాడికి మనం ఏం నేర్పించకూడదు అన్నది ఉండకూడదు అనమాట.
నేను అమ్మకి ఏం హెల్ప్ చేస్తున్నాను కానీ చింపుతున్నా. తీసుకోతాను కానీ నేను ఇచ్చాను అమ్మకి.
Good bye. You like అమ్మా? How much you like?
11,000 stars.
ఈ బుడ్డ చూడు, ఏదో చేస్తాను చూడండి ఇక్కడ. ఓ బుడ్డదానా, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావే? అసలు అస్సలు రాకాసి మా ఇంట్లో బెడగంట రాక్షసి ఎవరు అంటే ఇదే అన్నమాట. పెద్ద బెడగంట రాక్షసి. ఎలాగ గొడవ చేస్తుంటే రంకెలు చూసారంటే, ఓ పక్క ఫోన్లో మాట్లాడుతున్నా అనుకోండి అమ్మతోటి, ఏం వినిపించదు, ఇంకా అరుస్తా ఉంటది దేనికో దాని గురించి. రాక్షసి రాక్షసి. అర్జున్ అర్జున్ ఎలా అరుస్తుంది చూడండి. సో ఓకే అండి, మీ అందరికి గుడ్ నైట్, హ్యాపీ స్లీప్, మంచిగా నిద్రపోండి. లైఫ్ని ఉన్నంతలో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. Bye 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 bye.